Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనము. నూతన హృదయమును మీకిచ్చెదను, నూతన స్వభావమును కలుగ చేసెదను, రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చెదను. నూతన స్వభావమును కలుగ చేసెదను, రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క వాగ్దానము నూతనమైనటువంటి హృదయాన్ని ఆయన మాత్రమే ఇవ్వగలరు. స్వభావాన్ని కూడా ఆయనే కలుగ చేయగలరు. ప్రియ దేవుని బిడ్డలారా, రాతి గుండె మీలో ఉంటే అది ఎంతో భయంకరమైన పరిస్థితి. మీ జీవితంలో ఈ లోకములో ఎవ్వరి ప్రేమను కూడా మీరు పొందుకోలేరు. దేవుని ప్రేమని అసలే పొందుకోలేరు. దేవుని నూతనమైనటువంటి యెరూషలేమును, నిత్య జీవమును అసలే చేరుకోలేరు. ఎందుకు అనగా దేవుడు ప్రేమయై ఉన్నాడు అని పరిశుద్ధమైన లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నాయి. ఆయన ఈ సంవత్సరం నీకు ఇస్తున్న వాగ్దానము, ప్రియ దేవుని బిడ్డ, నీవు ఎంత కఠినుడు అయినా సరే, కఠిన రాలువైనా సరే, ఆయన యందు నీవు కానీ ప్రార్థనాపూర్వకముగా ఈ సంవత్సరమును నీవు ప్రారంభించినట్లయితే దేవుడిస్తున్నటువంటి వాగ్దానము నూతన హృదయాన్ని, అనగా యేసుక్రీస్తు వారి పునరుద్ధాన హృదయాన్ని నీకు ఇస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. స్వభావాన్ని మారుస్తాను అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులకు ఉన్నటువంటి స్వభావం రాదు, మీ బంధువులకు ఉన్నటువంటి, మేనమామలకు ఉన్నటువంటి స్వభావం రాదు. యేసయ్యకున్న మంచి స్వభావము నీకు కలుగ చేస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే రాతి హృదయం నీకుంటే ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితములో అనేకమైనటువంటి సంతోషాలను కోల్పోతావు.
సంతోషమైన హృదయము నీకుండనే ఉండదు రాతి గుండె నీకుంటే. ప్రభువారు సెలవిస్తున్నారు, మాంసపు గుండెను నీకు నేను ఇస్తాను అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డ, దీనికోసం ప్రార్థన చేయగలుగుతూ ఉన్నావా? దీని కొరకు నీవు అయ్యా ఈ వాగ్దానము నా జీవితంలో నెరవేర్చు అని అడుగుగలుగుచూ ఉన్నావా ప్రియ దేవుని బిడ్డ? ఎందుకంటే ఈ రాతి హృదయము రోజులో ఎన్నిసార్లైనా మారిపోవచ్చు, కానీ దేవుడిచ్చినట్లయితే అది శాశ్వతమైనటువంటి ఆశీర్వాదముగా ఉంటుంది. నీవు అటువంటి మాంసపు హృదయాన్ని నువ్వు పొందుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డ, నీవు ఆశీర్వదించబడిన వారు అని, మీరు ఆశీర్వదించబడిన వారు అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. నీకు రాతి గుండె ఉంటే మాత్రము అది ఎందుకు కూడా ప్రయోజనము లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మాంసపు గుండెను నేను ఇస్తానని వాగ్దానం చేస్తున్నారు ఆయన. అనగా మాంసపు గుండె అంటే మనుష్యులలా ప్రవర్తిస్తారు. మాంసపు హృదయము నీకుంటే ప్రియ దేవుని బిడ్డ, మాంసపు హృదయము అనగా యేసయ్య హృదయం మాత్రమే. యేసయ్య హృదయం నీకుంటే నీలో జాలి, దయ, శాంతి, సమాధానము, పరిశుద్ధత ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, ఇవి నీకు ఎప్పుడైతే ఉంటావో మానవుని జీవితానికి పరిపూర్ణత కలుగుతుంది. ఇవి లేకపోతే మనుషునికి, పశువుకి, మనుషునికి, రాయికి భేదమే లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడిస్తున్న ఈ వాగ్దానాన్ని చాలా ప్రార్థనాపూర్వకముగా మీరు అడిగి పొందుకోండి. ఆయన ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నారు. మీరు ఈ వాగ్దానము కానీ పొందుకున్నట్లయితే మీరు గొప్పగా ఈ లోకములో దీవించబడతారు. గొప్పగా మంచి పేరుని, ప్రఖ్యాతిని మీరు సంపాదించుకుంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వీటన్నిటికంటే ప్రాముఖ్యముగా నిత్య జీవాన్ని, నూతనమైనటువంటి జీవాన్ని, ఆయనతో కూడా ఉండేటువంటి జీవాన్ని నీవు సంపాదించుకోవడానికి ఇది ఒక్కటే ప్రాముఖ్యమైనది. మాంసపు హృదయం నీకుంటేనే ప్రియ దేవుని బిడ్డ, ఆ ఆత్మీయమైనటువంటి లోకములో నీ ఆత్మ ప్రభుతోటే వర్ధిల్లుచూ ఉంటుంది. అక్కడ రక్తమాంసములు అనేవి ఉండనే ఉండవు. ప్రియ దేవుని బిడ్డ, నీ ఆత్మను అక్కడికి పంపించుకోవాలి అని అంటే నీకు ఇక్కడ రాతి గుండె తొలగించుకొని మాంసపు గుండెను నీవే మార్చుకోవాలి. దేవుడే మార్చగలరు. ప్రియ దేవుని బిడ్డారా, ఇంత గొప్ప వాగ్దానం నువ్వు పొందుకున్నట్లయితే నీ కుటుంబం శాంతిగా ఉంటుంది, నువ్వు పనిచేసే స్థలములలో శాంతిగా ఉంటుంది. నువ్వు ఈ లోకంలో ఎక్కడ ఉన్నా కూడా నీ చుట్టూ శాంతి, సమాధానము, సమృద్ధి ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఇంత గొప్ప వాగ్దానాన్ని ప్రతి ఒక్కరూ పొందుకోవాలి. సంవత్సరంలో మన వాగ్దానం చూసినటువంటి ప్రతి బిడ్డ కూడా పొందుకొని దీవించబడాలని మా ప్రార్థన. ఈ ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా.
పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, ఒకవేళ గడిచిన సంవత్సరం ఒకవేళ కఠినులుగా ఉన్నారేమో, మీరే సహాయము చేయండి అయ్యా. ఆ రాతి గుండెను వారిలో నుండి తొలగించుదురుగాక యేసునామములో. మాంసపు గుండెను, యేసయ్య ప్రేమ కలిగిన గుండెను వారికి దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. పరిశుద్ధుడి అహంకారమును, గర్వమును అయ్యా తొలగించుకొని దీనులుగా, పరిశుద్ధులుగా, పవిత్రులుగా ఈ లోకములో జీవించుటకు సహాయము చేయండి నాయన. కుటుంబాలు నాయన అయా గడిచిన సంవత్సరంలో కొట్లాటలు, గొడవలు, సమస్యలు నాయన, అనేకమైనటువంటి ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్నారేమో ప్రవ్వా. అయ్యా, ఈ నూతన సంవత్సరంలో బిడ్డలకి నాయన నూతన స్వభావమును కలుగు చేయుదురుగాక, నూతన హృదయమును ఇచ్చుదురుగాక. శాశ్వతముగా బిడ్డలకు నాయన మీ ప్రేమను వర్ధిల్లింపచేసి ఆశీర్వదించమని, అనేకులకు దీవెనకరముగా మార్చమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీరు ప్రార్థన చేసుకుంటూ మాకు కూడా మీ ప్రార్థన అవసరతను తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు గొప్ప కార్యములు ఈ 2025లో చేయబోతు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, సంపూర్ణమైన ఆశీర్వాదములు కుమ్మరించబోతు ఉన్నారు. పొందుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. God bless you all.